లూయిస్ బ్రెయిలీ రెండు వందల పదహారవ జయంతిని పురస్కరించుకొని ఖమ్మం పాకబండ పార్కులోని లూయిస్ బ్రెయిలీ విగ్రహం వద్ద వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ షేక్ మక్బుల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విజువల్లీ ఛాలెంజెడ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్, అన్ఎంప్లాయీస్ బెండ్ అసోసియేషన్ అధ్యక్షులు వీరబాబు, అంధ ఉపాధ్యాయులు నాగేంద్రమ్మ, ఎంఎస్ రావు, వసంతరావు, ధర్మసాయి తదితరులు హాజరై వారి స్ఫూర్తివంతమైన సందేశాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా మక్బుల్ మాట్లాడుతూ అంధుల సంఘం విజ్ఞప్తి మేరకు మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో సర్ లూయిస్ బ్రెయిల్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఏటా జయంతి వేడుకలు జరుపుకోవడం తనకు సంతోషంగా ఉందన్నారు. జిల్లా సంక్షేమ అధికారి రామ్ గోపాల్ రెడ్డి మాట్లాడుతూ దివ్యాంగుల సమస్యలన్నిటినీ ఒక్కొక్కటిగా పరిష్కార దిశగా అడుగులు వేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జ్యోతి నివాస్ ప్రత్యేక పాఠశాల అంధ బాల బాలికలు, జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన అంధులు పాల్గొని లూయి బ్రెయిల్ జన్మదిన వేడుకలను విజయవంతం చేశారు.
అద అనాథులు, అభాగ్యుల్ని అందరూ అందరి ప్రేమించాలి, వాళ్ళని పూజించాలి, చేతనైన సహాయం చేయాలి. ఏ ప్రభుత్వ అవకాశాలు ఏమి వచ్చినా కూడా అందిపుచ్చుకొని వాళ్ళందరికీ అంద అర్హులకి అందేటట్టు చేయడంలో మన డిడబ్ల్యూ గారు ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా యొక్క పేరు ప్రతిష్టల్ని ఆయన తేవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను రఘురామ్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు నేను కోరుకుంటున్నాను. అసలే గవర్నమెంట్ ఇది మున్సిపాలిటీ స్థలం, ఇది మున్సిపాలిటీ స్థలంలో మీ యొక్క లూయి బ్రెయిలీ గారి యొక్క విగ్రహం పెట్టడమే గొప్ప వరం లాంటిది మనకి. ఎమ్మటే మనం ఇంకా.